Good morning. నేను Dr. Hema Malini, consultant gynaecologist at KIMS Cuddles, Vizag. ఈ సమ్మర్ సీజన్లో ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి డిస్కస్ చేద్దాం. నెంబర్ 1, ఎండ వేడి ఎక్కువగా ఉండే టైమ్స్లో, అంటే మార్నింగ్ 11 o'clock నుంచి ఈవినింగ్ 4 o'clock దాకా మ్యాక్సిమం బయటకు వెళ్ళడాన్ని అవాయిడ్ చేయండి. ఇన్ కేస్ వెళ్ళవలసి వస్తే కంపల్సరీగా అంబ్రెల్లా అండ్ సన్ స్క్రీన్ వాడాలి. Number 2, minimum of 3 litres of water daily pregnant women summer సీజన్లో తీసుకోవాలి. ఇన్ కేస్ మీకు ప్లెయిన్ వాటర్ తీసుకోవడం ఇబ్బంది అయితే మజ్జిగ, coconut water or fruit juices తీసుకోవచ్చు. నెంబర్ 3, లూజ్గా ఉండే లైట్ కలర్ కాటన్ బట్టలు ప్రిఫర్ చేయాలి సమ్మర్లో. టైట్ ఫిట్ బట్టల వల్ల చెమట వచ్చి ర్యాషెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ నెంబర్ 4, మీ డైట్లో seasonal fruits and vegetables like cucumbers and watermelons కంపల్సరీగా యాడ్ చేసుకోండి. అండ్ అవాయిడ్ చేయాల్సిన డైట్స్ ఏంటంటే బాగా oily food, spicy food and salty food avoid చేస్తే మంచిది. Thank you.